అంబానీ పెళ్లిలో ఘోరంగా అవమానపాలై కన్నీళ్లు పెట్టుకుంటున్న ఉపాసన కొణిదెల. అందరికీ తెలిసిన విషయమే, అంబానీ ఇంట పెళ్లి వేడుక బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ అనేమి లేకుండా అందరు తారలు ఈ పెళ్లిలో మెరిసిపోతూ ఉన్నారు. బాలీవుడ్ ముద్దుగుమ్మలు జతగా అడుగుపెట్టి కపుల్స్ గా మెరిసిపోతూ ఉండగా, టాలీవుడ్ లో రామ్ చరణ్ సైతం ఆహ్వానం అందుకొని ఉపాసనతో పెళ్లిలో హాజరైపోయారు. ఇక ఉపాసన కొణిదెల కాంట్రవర్సీస్ లో ఎప్పుడు నిలుస్తూ ఉంటుంది తన అందం విషయంలో. గతంలో రామ్ చరణ్ ని పెళ్లి చేసుకున్న సమయంలో సైతం ఉపాసన ఏమీ బాలేదని తమన్నా వెక్కిరి నవ్వి నవ్విన వార్త ఎంతలా వైరల్గా మారిందో తెలిసిందే. కానీ వాటన్నిటిని తిప్పికొట్టేలా ఉపాసన తన అందంతో రీబ్యాక్ ఇస్తూ అయితే తన కెరియర్లో ప్లస్గా మారిపోయింది. అయితే టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ అంబానీ పెళ్లి వేడుకలలో వేసిన జ్యువెలరీ, ధరించిన బట్టలు అయితే కొన్ని కోట్లు విలువ చేస్తాయని చెప్పుకోవచ్చు. అటువంటి ఆహ్వానానికి వెళ్లిన ఉపాసన కొణిదెల ఎంతో సింపుల్గా హాజరవుతూ రావడంతో టాలీవుడ్ ముద్దుగుమ్మల్లో తమన్నా, కాజల్ అగర్వాల్ ఇలా చాలా మంది తారలే అడుగు పెడుతూ వచ్చేసారు. కానీ ఎప్పుడూ రామ్ చరణ్తో వర్క్ చేస్తూ చాలా సినిమాల్లో యాక్ట్ చేస్తూ వచ్చేసిన తమన్నా, కాజల్ అగర్వాల్ ఉపాసనతో చేసిన ప్రవర్తనకి ఉపాసన చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. తన వైపు ఎక్కిరి నవ్వు నవ్వడమే కాకుండా తను వేసుకున్న అవుట్ఫిట్స్ పై కూడా కామెంట్స్ చేస్తున్నట్లు ఈ వార్త ప్రస్తుతం బాలీవుడ్ తారల మధ్యన చాలా వైరల్ గా మారుతూ ఉంది. గతంలో తమన్నా చేసిన కామెంట్స్ కి తన కెరియర్ బాగా డౌన్ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ కెరియర్ ఎలా ఉండబోతుంది అనే ఆలోచనలో ఉన్న కాజల్ అగర్వాల్ ఈ విధంగా ఏ భయం లేకుండా కామెంట్స్ చేయడంతో తన కెరియర్ ఏమవుతుందా అంటూ నెటిజన్స్ కూడా ఫైర్ అవుతూ ఉన్నారు.